పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండిమండలం మహాదేవపట్నం గ్రామంలో ఈరోజు గ్రామ సభకు పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు మరియు గ్రామ సర్పంచ్ వనమా సుబ్బలక్ష్మి శ్రీనివాస్ సమక్షంలో గ్రామ సమస్యలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఉన్న సమస్యలు త్వరలోనే పంచాయతీ నిధుల నుంచి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఈఓపీఆర్డి, డిప్యూటీ ఎంఆర్ఓ, గ్రామ సెక్రటరీ, పంచాయతీ సిబ్బంది, ఉప సర్పంచ్, పంచాయతీ మెంబర్స్, ఎంపీటీసీలు, ప్రభుత్వ అధికారులు, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం ఈ గ్రామ సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెట్టుకోవడం జరుగుతుంది. మరి గతంలో మరి పంచాయతీ ప్రతి గ్రామ సభలు అన్నది ప్రతి మూడు నెలలకు కూడా మన గ్రామ పంచాయతీల వద్ద పెట్టుకోవడం రివాజు ఇది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఉపాధి హామీ పనుల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఎనభై ఏడు రకాల పనులకి ఈ యొక్క అమౌంట్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క నిధుల్ని సమకూర్చిన ఘనత మరి ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి పంచాయతీల్లో మౌలిక వసతుల్ని అభివృద్ధి చేసి ఏ వార్డులో అయినా సరే మీ మీ వార్డులో ఏ సమస్య ఉన్నా సరే దాన్ని గ్రామ సభ దృష్టికి తీసుకొచ్చి మీకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎటువంటి ఇబ్బంది అయిన పనులు ఉంటే అవి మన గ్రామ సభకు తీసుకొస్తే దాన్ని రేపు మన పంచాయతీ మీటింగుల్లో పెట్టి దాన్ని మన పంచాయతీ మీటింగ్లో ఆమోదించి దాని ద్వారా మండల పరిషత్తులోను జిల్లా పరిషత్ దృష్టికి తీసుకెళ్ళి ఈ అన్ని పనులు కూడా ఈ వచ్చే సంవత్సరంలోపు ఇవన్నీ కూడా పనులు అవడానికి మనకు తుదిరూపు చుట్టూ ఉంటుంది. అందులోకి మన జాయింట్ కలెక్టర్ గారికి మన మహాదేవపట్నం గ్రామం మీద పూర్తి అవగాహన ఉంది ఆయనకి. ఎందుకంటే ఆయన రెండు వారాల పాటు ఆయన ఐఏఎస్ కలెక్టర్ గారు అయిన తర్వాత ప్రప్రథమంగా మన ఊర్లోనే రెండు వారాల పాటు ట్రైనింగ్ అయ్యి మరి ఆయన మన గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏవే మౌలిక వసతులు కావాలో అన్నది ఆయనకి పూర్తి అవగాహన ఉంది. మనం కొంతవరకు ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన గ్రామంలో ప్రధాన సమస్య మంచినీళ్ళు. ఈవేళ మనకి ఉండటానికి మూడు నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నప్పుడు కూడా సరైన మంచినీళ్ళు లేదు. దీనికి ప్రధాన కారణం మన చెరువు తవ్వి శానాలైంది. అప్పుడు తవ్వినప్పుడు గతంలో వర్క్ పూర్తి అవ్వకుండా అప్పుడు పంచాయతీ.
బోర్డులో మరి గడ్డి తొక్కేయడం వల్ల చాలా నీరు నల్లగా నలుపు రంగులో ఉండి ఎంతో ఫిల్టర్ చేసినా సరే ఫిల్టర్ అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది సర్పంచ్ గారి ప్రాబ్లం కాదు, ఈవో గారి ప్రాబ్లం కాదు, బోర్డు ప్రాబ్లం కాదు. అక్కడ ఉన్న వ్యవస్థ ఏంటంటే పంచాయతీలో చెరువు మనం తవ్వి దాన్ని మళ్ళీ మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఫిల్టర్ బెడ్లు కూడా మనం ఎప్పటికప్పుడు ఇసుక మార్చుకుని మరి ఆర్డబ్ల్యూఏ జేఈ గారితో కూడా మనం ఎన్ని విధాలుగా చేసినప్పుడు కూడా వాటర్ మట్టికి ఫిల్టర్ అవుతలేదు. దాన్ని ప్రధాన సమస్యగా మన జాయింట్ కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం. మరి దాన్ని.